హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు I ten తీసుకొచ్చినామండి. I ten A M T vehicle, automatic vehicle అండి. ఇది వచ్చేసి ఆటోమేటిక్. మీకు చాలామంది ఏఎంటీ వెహికల్ ఏఎంటీ వెహికల్ అని చాలామంది అడుగుతారు. తక్కువ బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో ఏఎంటీ వెహికల్ అండి, ఆటోమేటిక్ వెహికల్. మీకు ఏం లేదు, బ్రే క్లచ్ ఉండదండి, ఓన్లీ బ్రేకే ఉంటుంది. ఓన్లీ డి ఉంటుంది, ఆర్ ఉంటుంది. డి పెడితేనో వెళ్ళిపోతుంది, ఆర్ పెడితేనో రివర్స్ పోతుంది, అంతే. ఇంకా స్కూటీ నడిపినట్టు ఉంటుంది ఈ వెహికల్, అంతే. మంచిగా లేడీస్ మాత్రం మంచిగా నేర్చుకోవడానికి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. డ్రైవింగ్ నేర్చుకోవాలంటే లేడీస్కి అయితే సిటీలో నడపాలంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, స్కూటీ నడిపినట్టే ఉంటుంది వెహికల్ వచ్చేసి. ఇది వచ్చేసి మీకు I ten బాగా బ్రా బండి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నదండి. ఇది వచ్చేసి మీకు దీనికి ఫీచర్స్ వచ్చేసి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. ప్లస్ వచ్చేసి కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. మీకు మిర్రర్ అడ్జస్ట్మెంటు అది వస్తుంది. ఇది వచ్చేసి ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు చూసుకోవచ్చు టైర్లు కూడా చూసుకోవచ్చు. I ten చూసుకోవచ్చు, బ్యాక్ వైపర్ కూడా చూసుకోవచ్చు. హ్యుందాయ్ మీద కూడా రూప్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, పెట్రోల్ వెహికల్ చూసుకోవచ్చు. పవర్ విండో, ఇది వచ్చేసి డోర్ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు. రూప్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. పవర్ విండో చూసుకోవచ్చు. రైట్ సైడ్ డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో వీటికి చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంట్ అండి ఇది. Okay, mirror adjustment, company inbuilt music system, automatic చూసుకోవచ్చు. డి అంటే రన్నింగ్, are అంటేనేమో వెళ్ళిపోతుంది, చూసుకోవచ్చు.
మీకు ఒకసారి రీడింగ్ కూడా చూ- చూసుకోవచ్చు, ఏసీ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి, చూసుకోవచ్చు. లక్ష పన్నెండు వేలు తిరిగింది వెహికల్ వచ్చేసి. ఇక సీటు మాత్రం ఇక్కడ చినిగిందండి, కొంచెం చూసుకోవచ్చు. సీటు మాత్రం చినిగింది, మీరు కుట్టించుకోవాలి అదొకటి. ఆ రేట్లో కావాలంటే మళ్ళీ మీకు ఆ కస్టమర్తో డైరెక్ట్ మాట్లాడిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడలు, ఆటోమేటిక్ గేర్ అండి. ఇది వచ్చేసి దీనికి క్లచ్ ఉండదు, ఓన్లీ బ్రేకే ఉంటుంది. ఏం లేదు, గేర్ వేసినామంటే వెళ్ళిపోతూనే ఉంటుంది స్కూటీ పోయినట్టుగా. ఇది వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇది వచ్చేసి రెండు ఒక లక్ష పన్నెండు వేల కిలోమీటర్ తిరిగిందండి. ఇక వచ్చేసి మీకు పెట్రోల్ వెహికల్, ఆటోమేటిక్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. మీకు నచ్చనే వెహికల్ అనేది అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. దీని రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తాను అండి. కేవలం రెండు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే తీసుకోరి. అవసరం ఉంటే పది ఇరవై కిలోమీటర్ టెస్ట్ చేసుకోరి. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నదండి, బ్రహ్మాండంగా ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఓ ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాల పని. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయని. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ అది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మీరు ఎవరిని కూడా అడగాల్సిన లేదు, డైరెక్ట్ మా లొకేషన్కి వచ్చేస్తుంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాం, కాల్. Okay friends, right.